Guppedantha Manasu serial August third episode అయితే వచ్చేసిందండి. ఈ సీరియల్లో రిషి రంగాగా వచ్చి నాటకం ఆడుతూ శైలేంద్ర దేవయాని కుట్రలను బయట పెట్టాలని రిషి ఫిక్స్ అవుతాడు. శైలేంద్ర దేవయాని ముందు రిషి వసుధార పోటీపడి యాక్టింగ్ చేస్తూ వారిద్దరిని బోల్తా కొట్టిస్తూ ఉంటారు. రంగా రూపంలో ఉన్నది నిజంగానే రిషి అని దేవయాని అపోహపడుతుంది. మరోవైపు జగతిని చూపిస్తానని మహేంద్రతో అంటుంది వసుధార. ఆకాశంలో మిణుకు మిణుకుమంటూ మెరుస్తున్న నక్షత్రమే జగతి అత్తయ్య అని మహేంద్రకు చెప్తుంది వసుధార. జగతి అత్తయ్య చుక్కలాగా మారిపోయిందంటూ మాట్లాడుతూ ఉంటుంది వసుధార. ఇంకా వసుధార మాటలతో జగతి తన కళ్ళ ముందుకు వచ్చినట్లుగా మహేంద్ర అయితే ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా జగతి దేవతలా కనిపిస్తుందని ఎమోషనల్ అవుతాడు. ఇంకా అనుపమ మను కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారని మహేంద్రను అడుగుతుంది వసుధార. వాళ్ళు ఊరు ఊరు విడిచి వెళ్ళిపోయినట్లు మహేంద్ర బదులిస్తాడు. తన తండ్రి ఎవరు అన్నది మనుకు ఇంకా తెలియదని, తెలుసుకోకుండా నువ్వు వెళ్ళిపోయాడమ్మా అంటూ తను రాసిన లెటర్ మనుకు అందలేదని విజయ నిజం తెలిసి వసుధార షాక్ అవుతున్నావు, నా ఇంకా తెలియకపోవడం ఏంటని వసుధార అయితే షాక్ అవుతుంది. ఆ లెటర్ మను కంటపడకుండా శైలేంద్రని ఏదో చేసి ఉంటాడని ఊహిస్తుంది. ఇంకా వసుధారను చంపకుండానే చంపారని అబద్ధపడిన పాండుకు వార్నింగ్ ఇవ్వాలని శైలేంద్ర ఫోన్ చేస్తాడు. కానీ శైలేంద్రకి పాండు పంచిస్తాడు. వసుధారను పాతిపెట్టిన గోతిని తవ్వి చూసామని, అందులో ఆమె డెడ్ బాడీ కనిపించడం లేదని అంటాడు. చంపి పాతిపెట్టిన శవం కనిపించడం లేదని పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని శైలేంద్ర వెటకారంగా పాండుకు ఆన్సర్ ఇస్తాడు. మంచి ఐడియా ఇచ్చారు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీకు కాల్ చేస్తానని చెప్పి పాండు ఫోన్ కట్ చేస్తాడు. వసుధారను రంగా ఊళ్ళో తను చూసింది నిజమేనని శైలేంద్ర ఫిక్స్ అవుతాడు. ఇంకా రిషి వసుధార కలిసే నాటకం ఆడుతున్నారని భయపడతాడు. కానీ ఎండీ సీట్ కోసం ఏం జరిగినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని తనకు తనే ధైర్యం చెప్పుకుంటాడు. ఇక నాన్నమ్మ గురించి తెలుసుకోవడానికి బుజ్జికి కాల్ చేస్తాడు రంగా. అతడి దగ్గర నుంచి సరోజ ఫోన్ లాక్కుంటుంది. ఎక్కడున్నావు, నువ్వు వెళ్ళినప్పటి నుంచి వసుధార కూడా కనిపించడం లేదని, ఇద్దరు కలిసే ఉన్నారా అంటూ రంగాపై ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. రంగా మాత్రం సమాధానం చెప్పడు. నిన్ను వెతుక్కుంటూ నేనే వస్తానని సరోజ ఫోన్ కట్ చేస్తుంది. శైలేంద్ర వెంట రంగా వెళ్ళాడనే నిజం బుజ్జి అయితే బయటపెడతాడు. శైలేంద్రకు రంగాకున్న సంబంధం ఏంటి, వసుధార ఎక్కడికి వెళ్ళిందో కనిపెట్టాలని సరోజ ఫిక్స్ అవుతుంది. ఇక మహేంద్ర అయితే అనుపమకు కాల్ చేస్తాడు. కానీ మహేంద్రతో మాట్లాడటం ఇష్టం లేక ఫోన్ లిఫ్ట్ చేయదు అనుపమ. దాంతో మనుకు కాల్ చేసి రిషి ఏంటయ్యా ఫోన్ ఎత్తట్లేదంటే విత్తం కదా సార్ అంటే రిషి వసుధార తిరిగి వచ్చారనే గుడ్ న్యూస్ చెప్తామని ఫోన్ చేస్తాను అని చెప్పి మహేంద్ర చెప్తాడు. రిషి తిరిగి వచ్చాడని తెలియగానే మను అనుపమ సంతోషపడతారు. వసుధార రిషి కలిసి ఉండగా వారి దగ్గరకు శైలేంద్ర వస్తాడు. ఇక రిషితో మాట్లాడాలని ఉందని అంటాడు. వసుధార మాత్రం నీతో రిషి మాట్లాడేది ఏం లేదని కుండ బద్దలు కొట్టినట్లుగా సమాధానం ఇస్తుంది. రిషి ఇన్నాళ్ళు నా పక్కన లేకపోవడం రిషి సార్ ఇన్నాళ్ళు నా పక్కన లేకపోవడంతో నా కుడి భుజం విరిగిపోయినట్లు అయిందని, నాకు అండగా ఉండే తమ్ముడు దూరమైన బాధ ఎంతగానో వేధించిందని రిషిపై ప్రేమ ఉన్నట్లు నటిస్తాడు శైలేంద్ర. ఎందుకు సార్ లేని ప్రేమ నటిస్తారంటూ శైలేంద్ర ఓవర్ యాక్టింగ్ని కనిపెట్టి కనిపెట్టేస్తుంది వసుధార. అలా అంటారేంటి మేడం గారు అంటాడు రంగాలా మాట్లాడుతున్నాడు రిషి. నన్ను మేడం గారు అంటున్నారేంటి, ఆ మేడం ఎవరు అని రిషి నిలదీస్తుంది వసుధార. వస్తారని రిషి మేడం అని పిలవడం చూసి శైలేంద్ర కంగారు పడతాడు. టాపిక్ డైవర్ట్ చేయడానికి కింద మీద పడతాడు. రిషితో ఒంటరిగా మాట్లాడాలని శైలేంద్ర ఎంత ప్రయత్నించినా అక్కడి నుంచి మాత్రం వసుధార కదలదు. ఏం మాట్లాడినా నా ముందే మాట్లాడాలని బెట్టు చేస్తుంది. చివరికి రిషి బతిమలాడి ఆమెను అక్కడి నుంచి పంపిస్తాడు. వసుధార వెళ్ళిపోగానే రిషికి వార్నింగ్ ఇస్తాడు శైలేంద్ర. నువ్వు రంగానే విషయం మర్చిపోవద్దని, వసుధారతో క్లోజ్గా ఉంటే బాగుండదని, హద్దులు దాటకుండా లిమిట్స్లో ఉండాలని హెచ్చరిస్తాడు. వసుధార పిలిచినప్పుడు వెళ్ళకపోతే మొదటికే మోసం వస్తుంది కదా అన్నయ్య, మన నాటకం భయపడుతుందని శైలేంద్రకు చెప్తాడు రిషి. నాకు ఇక్కడ ఉండాలని లేదు, వెళ్ళిపోవాలనిపిస్తుంది అంటాడు. వసుధార తనకు సమస్యగా మారింది, వసుధార నాకు సమస్యగా మారింది, ఆమె దగ్గరికి వచ్చినప్పుడు నాతో మాట్లాడినప్పుడు గుండె దడ పెరిగిపోతుంది, నేను రంగానని నమ్మి శైలేంద్ర నమ్మిస్తాడు. నేను రిషిని కాదు రంగాన్ని తెలిసిన రోజు నన్ను ఎందుకు మోసం చేశారు అని ఆమె నిలదీస్తే నేనేం సమాధానం చెప్పాడో తెలియడం లేదని అంటాడు. అంతవరకు రావడానికంటే ముందే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని రిషి పట్టుబడతాడు. శైలేంద్ర అతన్ని బతిమలాడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వస్తారో వస్తుంది. నా వల్ల కావడం లేదని రిషి మీతో ఏదో చెప్తున్నాడని అదేమిటని శైలేంద్ర నిలదీస్తుంది. ఒక వస్తారా శైలేంద్ర రిషి ఏమని సమాధానం చెప్పాలో తెలియక అదేం లేదు వస్తారా అదేం లేదు అనుకుంటూ ఏదో కవర్ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే అక్కడికి వచ్చిన దేవయాని కవర్ చేస్తూ ఉంటుంది. కానీ రిషి మరోసారి పొరపాటు పడి వస్తారన్న మేడం అని పిలిచి దొరికిపోతాడు. రిషి వాళ్ళకం చూస్తే నాకేదో తేడా కొడుతుందని వస్తారా అనుమాన పడుతుంది. ఆమె సత్య ఆమె అప్పుడు దేవయాని అదేం లేదు అంతా ఇల్లు పనుకోండి అది ఇదని చెప్పి వాళ్ళందరినీ లోపలికి పంపిస్తుంది. లోపలికి పంపించి మీరు ఎవరి గదిలో వాళ్ళు వెళ్ళి పండుకోండి, రేపు మాట్లాడుకుందాం, ఇప్పుడు ఏంటి అంతా ఇక్కడ డిస్కషన్ అని చెప్పి అందరినీ పంపిస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. Thank you so much for watching.